నమస్తే అమ్మ. మీరేనా మొన్న కలిసి
ఆ, ఆ.
ఆ, అప్పుడే అన్నాను కలవాలి వెళ్ళాలి అని.
నేను కూడా మా ఇంటికి వచ్చా, నాకు అదృష్టం ఉండాలి కదమ్మా, నువ్వు వచ్చా నాకు అదృష్టం ఉండాలి కదా.
చెప్పా కదా, గుర్తుంది కదా.
ఆ, ఆ, అందుకు ఆ, ఆ.
ఆ రోజు ఎందుకో అనిపించింది మీ ఇంటికి రావాలని.
మా కోడలు, మా తోడు కోడలు, మా ఇంటి ఆయన, మా మర్ది, మా తోడు కోడలు, మా మనవడు, పెద్ద కొడుకు బిడ్డ. ఆ, పెద్ద కొడుకు బిడ్డ.
పెద్దమ్మ పెద్దమ్మ
అమ్మా?
దీనికోసం అంతా రాలేదు నేను, కలవడానికి వచ్చా. మళ్ళీ ఇవన్నీ ఎందుకు?
అందుకే నేను కూడా మా అమ్మేను కదా, నేను కూడాను.
కూర్చోండి.
ఆ, కూర్చుంటాను, నేను కూర్చుంటా. ఆ, పెద్ద కొడుకు.
పేరేం చెప్పు?
ఆ, సరే
ఏం చదువుతున్నావు?
చెప్పు ఇంగ్లీష్.
Which class? First class.
అదే మా మనమడు, పెద్ద కొడుకు బిడ్డ. ఆ, ఆ, చెప్పు ఇంగ్లీష్.
పేరేంటమ్మా? మోక్షిత. శ్రీరామ్. రా కూర్చోండి అమ్మా అందరూ. రండి. కప్పారులేండి చాలు, ఇంకెన్ని కప్పుతారు? రా మీరు కూర్చోండి ముందర. అందరు కలిసే ఉంటారా పక్కన ఉంటారా?
ఆ, లేదు, అంతా కలిసే ఉండమ్మా. ఆయనకు వచ్చి ఒక కూతురు ఒక కొడుకు మా ముద్దుకి. ఆ పాప కుప్పంలో చదువుతుంది, ఆ కొడుకు వచ్చి దీంట్లో తిరుపతిలో చదువుతాడు. మా పాప వచ్చి ఎంబీఏ చేసా అన్న కుప్పానికి ఇచ్చేసిండాము. ఆ పాపకు ఒక కొడుకు. ఫ్యామిలీ అంతా కూడానే ఉండమ్మా.
ఏం చేస్తున్నారు కొడుకులు?
ఆ కొడుకు డీలరు, పెద్ద కొడుకు. ఆ పాప ఎంబీఏ చేసింది, కుప్పానికి ఇచ్చిండాము. రెండో వాడు వచ్చి ఎస్ఎల్సి చదివిండాడు. సేద్యం మాట మంది సేద్యం వ్యవసాయం మంది. మా ఇంటి ఆయన వచ్చి హార్ట్ ప్రాబ్లము.
లేదు పాపం, దాన్ని కంగారు పెడితే ఎట్లా? Thank you.
కూర్చో, అందరం కలిసాము.
కూర్చోండి. అంతా కలిసే ఉండమ్మా, అంతా కలిసే ఉండం.
అవునండి, ఇది
మన ఇంట్లో నీకు ఇది పుట్టినిల్లు అనుకో, నాకు నువ్వు పుట్టినిల్లు, ఇది నీకు.
అమ్మో వస్తాలే, అందుకే కదా వచ్చాను.
అందుకే నేను కూడాను మా అమ్మ వచ్చింది.
నువ్వు ఆ రోజు పిలిచావు కదా, వచ్చిన రోజు నాలుగు రోజులు ఉంటాను నేను, తప్పకుండా మీ ఇంటికి వస్తాను.
పిలిచిలమ్మా. నేను అందుకే కదా రామా మా ఇంటికి నీళ్ళన్నా తీసుకుందువు, నాకు ఆనందం అయిపోయి కదా. మనముడు కూతురు బిడ్డ.
ఏంటి చాక్లెటా? చాక్లెట్ కావాలా?
ఈ పాప నా కూతురు, కుప్పానికి ఇచ్చింటాం. మా కొడుకు పెద్ద కొడుకు ఇదే మా ఇంటి ఆయన.
తీసుకుందామ్మా.
మా ఇంటి ఆయన.
నమస్కారం.
మా ఆయనకి పాప హార్ట్ ప్రాబ్లము, టాబ్లెట్లు తింటాను.
వయసు అయింది కదా,
మా మూర్తి, మా మూర్తి
దగ్గరలోనే ఉంటారా? నమస్కారం. ఏమా
అమరేష్
చాలా పిలిచారు అని అనిపించి ఇంకా రా వెళ్ళాలి వాళ్ళ ఇంటికని.
ఎప్పుడొచ్చినా కూడాను నేను కలల్లా నీతో నీతో మాట్లాడల్లా.
అవునవును,
సార్ తిరుపతి సిమ్స్ ఫస్ట్ నుంచి ట్రీట్మెంట్.
బాగోదు మళ్ళీ వచ్చి
అందరికీ ఉన్నా మేడం.
అందరికీ పెట్టిండాను, అందరికీ పెట్టిండాను.
పర్వాలేదు, పెద్ద సైన్యం ఉంది,
ఇదంతా మన కుటుంబమే కదా.
అందరం ఒకటే. చివరికి మన కుప్పం కదా, మనకు అది తెలీదు.
లక్ష్మక్క.
ఆటో తప్పకుండా వదిలేయాల్సిందే.
లేదు.
అవును, మేడం కోసం, మేడం చూడు నిన్ను అడిగారు, వదిలే నీకోసం.
నేను నీకోసం.
సంతోషం. ఇదిగో ఇది మీకు. చాలా సంతోషం. టేక్ కేర్ అమ్మా. అందరికి సంతోషం. నా నమస్కారాలు. జాగ్రత్త.
ఉమ్.
నామ్మ.
ఇక్కడ ఫస్ట్ మేడం, రెడ్డిస్ డామినేషన్ ఉంది. సర్పంచ్గా ఈయనే పాపం వాళ్ళకి ఎదురు ఒడ్డి ఫస్ట్ నిలిచినారు.
ఒకేసారి చెప్పినారు, ట్రైనింగ్ అయ్యారా?
మా ఊరికి వచ్చింది.
అందరు తీసుకోండి. One by one.
Five years back Vijayawada sir దగ్గర కూడా తిరుమల ప్రసాద్
అవునా? బాగా చేస్తున్నావా నీ ఫ్రెండ్స్కి?